హలో హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఎంపీ నాగన్ అయితే వేయడం జరిగింది టమాటా కోసం అయితే. చూస్తారు కదా, మనమైతే దాదాపు ఎంపీ నాగన్ అంటే పెద్ద నాగన్లు పెద్ద నాగన్లు వేసినాక తర్వాత దాదాపు ఒక టెన్ డేస్ అయితే ఖచ్చితంగా ఆగాలి. ఆగినాక తర్వాత మనం ఇట్లా చిన్న నాగన్లో వాటి అయితే దున్నిపియాలి. ఎందుకంటే బ్లేడ్ బండి వాటి దున్నిపిస్తే ఏమవుతుందంటే మనకు వచ్చేసి దుక్కి అనేది బాగా సాలు వస్తుంది. తర్వాత ఇక మనమైతే భోజలు అయితే దోస్తున్నాం. ఈ భోజలు అయితే దోసేటప్పుడు అయితే మాకు మట్టి అనేది సరిగ్గా రాలేదు. అది అలా అందుకొచ్చేసి మళ్ళీ రూట్ వేటర్ అయితే కొట్టిపిస్తున్నాం. రూట్ వేటర్ కొడితే మనకి ఏమవుతుందంటే దాదాపుగా మనకు దుబ్బ టైప్ అవుతుంది. అప్పుడు ఏంటంటే భోజలు అనేది నీట్గా వస్తాయి. అందుకనే రూట్ వేటర్ దాదాపు ఒక మూడు సార్లు అయితే కొట్టిపించినాం. మూడు సార్లు కొట్టిపించినాక తర్వాత చూస్తారు కదా, మనం కొట్టిపించినప్పుడు అయితే దుమ్ము అయితే లే దుమ్ము అయితే లేవాలి. దుమ్ము లేసిందంటే మనకు మంచి రిజల్ట్ వస్తుంది దుక్కిలో. ఇక మనమైతే మనం అన్నపూర్ణ బస్తాలు అయితే ఒక నాలుగు బస్తాలు అయితే వెళ్ళడం జరిగింది ఆర్గానిక్. ఇక తర్వాత వచ్చేసి మనమైతే భోజలు అయితే దోపిస్తున్నాం. మనం ఈ భోజలు అనేది మనుషులతోటే దోపిస్తున్నా. ఎందుకంటే మనకు మనుషులతో దోపిస్తేనే మనకు భోజలు అనేవి కరెక్ట్ వస్తాయి. మనకెంత ఇప్పుడు పిల్లలు లేకుండా దుక్కి చూసిరా ఎంత నీట్గా ఉందో. మనకు అట్లుంటే ఏమవుతుంది అంటే వేరు వ్యవస్థ అనేది తొందర తొందర అయితే భూమిలోకి వెళ్ళిపోయి చెట్లు అనేది గ్రోత్ మస్తు వస్తుంది. మనకు వచ్చేసి ఈ భోజలు అయితే మనం ఒక తాడు కట్టుకొని తాడుకు సీదా అయితే మనం స్ట్రైట్గా రావడానికి అయితే తోస్తున్నాం. ఒక్కొక్క బోజకైతే నాలుగు ఫీట్ల గ్యాప్ ఇచ్చుకొని అయితే పోస్తున్నాం. తర్వాత మనం డ్రిప్ పైపులు ఉంటాయి కదా, డ్రిప్ పైపులు అయితే మనం తోట అంతటా అయితే ఇట్లా పరవడం అయితే జరిగింది. మనకైతే డ్రిప్ పైపులు అయితే సరిపోలేవు. సరిపోకపోయేసరికి మళ్ళీ షాప్కి వెళ్ళి మళ్ళీ ఒక డ్రిప్ పైపుల బెండలు అయితే కొనుక్కరావడం జరిగింది. డ్రిప్ పైపులు అయితే మనం దాన్ని అయితే ఓపెన్ చేసి మనకు ఎక్కడైతే సరిపోలేదో అక్కడైతే మళ్ళీ పే పైపులు అయితే పెట్టుకోవడం జరుగుతుంది.
ఉంటుంది కానీ దాన్ని ఇప్పకు, ఆ రోలు ఇప్పకు.
మనకి వచ్చేసి ఒక్కొక్క భోజం మీద నేనైతే రెండు రెండు డ్రిప్ పైపులు అయితే పెడుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు వచ్చేసి సమ్మర్ కాబట్టి సమ్మర్లో టమాటాకైతే మనకు వాటర్ అయితే ఖచ్చితంగా అవసరం ఉంటాయి.
మెల్ల మెల్లగా మెల్లగా.
మనం ఏంటంటే ఈ తర్వాత ఈ డ్రిప్ పైపులు వేసినాక తర్వాత మనం మల్చింగ్ పేపర్ అనేది వేసుకోవాలి. ఈ మల్చింగ్ పేపర్ ఎందుకంటే మనకు కలుపు నివారించుకోవడానికి అయితే మంచి రిజల్ట్ అయితే మంచిగా ఉంటుంది మనకి. ఎందుకంటే కల కలవడానికి చాలా ఇబ్బంది అవుతుంది కదా, అందుకనే మనం మల్చింగ్ పేపర్ అయితే పూర్తి అయితే వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చూస్తారు కదా, మన చుట్టూ అయితే మనం మట్టి అయితే పోసుకోవాలి. ఇట్లా పూర్తిగా కంప్లీట్ అయిపోయినాక తర్వాత మనం దీనికైతే హోల్స్ వేసుకోవాలి. హోల్స్ అనేది నేను ప్లెయిన్ పేపర్ అయితే వేయడం జరిగింది. ప్లెయిన్ ఎందుకంటే మనకు హోల్ ప్లెయిన్ వేసుకుంటేనే మనకు కావాల్సినంత అయితే డిస్టెన్స్లో అయితే మనం హోల్స్ అయితే వేసుకోవచ్చు. మనమైతే ఇది ఒకటైతే చేపించడం జరిగింది. ఇది మనం వచ్చేసి వేడి చేసుకొని ఇక మనం ఇట్లా హోల్స్ మనకు దాదాపు ఇరవై ఒక పదిహేను ఇరవై సెంటీమీటర్లు ఒక్కొక్కటి హోల్స్ అందాజకైతే మనం ఇట్లా వేడి చేసుకొని డ్రిప్ పైపుల కింద ఉంటాయి కదా, ఆ డ్రిప్ పైపులకైతే వాటర్ అయితే ఖచ్చితంగా ఇచ్చుకొని తర్వాతనే ఈ హోల్స్ వేయాలి. ఎందుకంటే మనం ఈ హీట్ తోటి వేస్తున్నప్పుడు ఆ డ్రిప్ పైప్ అనేది ఖరాబ్ అయిపోతుంది. వాటర్ వదులుకుంటేనే మనం ఈ హోల్స్ అయితే వేయాలి. తర్వాత మనం ఈ నర్సరీకి అయితే వెళ్ళడం జరిగింది. sahoo variety టమాటా అయితే తీసుకురావడం జరిగింది. మనకు నారు చూస్తారు కదా ఎంత బాగుందో. ఇది వచ్చేసి పంతొమ్మిది రోజుల సీడు.
తీసుకొచ్చినాక మనం వచ్చేసి తోటలో అయితే ప్రధాన పొలంలో అయితే నాటడం అయితే జరుగుతుంది. మనం వచ్చేసి ముప్ ఇరవై పదిహేను సెంటీమీటర్ల కంటే తక్కువనే మనం ఒక్కొక్క మొక్కనైతే నాటుతున్నాం.
అన్ని అక్కడే కాదు.
మనకు రెండు డ్రిప్ పైపులు ఉన్నాయి కదా, ఒక్క భోజమీన్నే మనం దాదాపుగా రెండు మొక్కలు అయితే నాటుతున్నాం. ఎందుకంటే మనకు స్టేకింగ్ పద్ధతిలో అయితే నేను ఈ సంవత్సరం అయితే చేస్తలేను. మనకు బోజ అనేది మనకు వాటర్ అంటకుండా టమాటా అయితే పండిస్తే టమాటా అయితే ఖరాబ్ కాకుండా అయితే మంచిది మంచిగా ఉంటుంది. అందుకని వచ్చేసి మనమైతే టమాటా అయితే పూర్తిగా వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. చూస్తారు కదా, మనం మన వీడియో నచ్చితే కొద్దిగా లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుస్తా. బాయ్.